ठीक है प्रियंका 3 कंट्रोल है तो ध्यान दो ओके ठीक है दम ओके okay, सर భావితరాల నాయకుడు భవిష్యత్తులో అంచెలంచెలుగా ఎదిగి అధిష్టానం వరకు వెళ్ళి యొక్క చేసుకోవాలని కోరుతూ ఆ యొక్క కేటీఆర్ కల్వకుంట తారక రామారావు గారికి ముఖ్యంగా ఈరోజు శుభాకాంక్షలు బర్త్డే పరంగా చెప్తా ఉన్నాం జన్మదిన శుభాకాంక్షలు ఈ యొక్క సంగారెడ్డి పట్టణంలో మా ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా పన్న పర్మిని కార్యక్రమం మరియు కేక్ కట్ చేసుకొని సంబరాలు అందరూ కూడా కార్యకర్తలను కూడా చేసుకున్నాం ఈ సందర్భంగా ఇంకా ఈరోజు యువతకు ఆదర్శంగా వారు ఉన్నారు ఖచ్చితంగా వచ్చే తరాలలో తెలంగాణను ముందుకు తీసుకెళ్ళే విధంలో వారు ముందుంటారని ఈ వారికి శుభాకాంక్షలు మాజీ మంత్రివర్యులు తెలంగాణ డైనమిక్ లీడర్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మరియు జిల్లా అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే అన్న చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో మరి నియోజకవర్గ స్థాయిలో ఈ రోజు జన్మదిన వేడుకలు కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది వారి జన్మదిన శుభ సందర్భంగా మరి ఆసుపత్రిలో పేద రోగులకు కూడా మరి పండ్లు బెడ్లు పంపిణీ చేయడం జరిగింది రాబో రోజుల్లో కేటీఆర్ గారు పూర్తి ఆరోగ్యంతో మరి ఉండి మరి దేవుడు పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించి మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో మరి ప్రజలకు అండగా ఉండాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు అండగట్టి మరి ప్రభుత్వాన్ని మెడవిచ్చే విధంగా వారికి పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని రాబో రోజుల్లో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి తీసుకుని వచ్చే విధంగా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా తన వంతు సహాయ సహకారాలు కృషి చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి సంగారెడ్డి నియోజకవర్గ తరపున కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అయినటువంటి కేటీఆర్ గారి జన్మదినం పురస్కరించడం మరి సంగారెడ్డి మా ప్రీతమ నాయకుడు మరి ఎమ్మెల్యే అయినటువంటి ప్రభాకర్ యొక్క ఆధ్వర్యంలో పుట్టినరోజు కేటీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు బ్రహ్మాండంగా మరి జరుపుకోవడం అదేవిధంగా వారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రభాకరణ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి రోగులు కానివ్వండి మిగతా హాస్పిటల్ కానీ పంపిణీ పనుల పంపిణీ కార్యక్రమం చేపట్టి మరి ఇప్పుడే క్యాంప్ ఆఫీసులో మరి పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు గుమ్మిగూడి మరి యొక్క జన్మదిన సందర్భంగా మరి అన్నగారి ప్రభాకరణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది మరి అదేవిధంగా ముందు ముందు కూడా మరి కేటీఆర్ గారు మరి రాజకీయంగా మరి ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ముందు ముందు కూడా అంచలంచలుగా ఇంకా మరి రాష్ట్రాన్ని ఏలే దాంట్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతులు కానివ్వండి యువతి కానివ్వండి పరిపాలన విషయంలో కానివ్వండి మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కొంత మరి ప్రజలకు ఆ పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి మేలు సదుపాయాలు లేకుండా మరి రైతుల విషయంలో కానివ్వండి మరి ఈ రోజు మరి నాట్లేసే సీజన్లో మరి యూరియా కానీ బీఏపీ కానీ మందులు కొరత ఉండి ఈరోజు ప్రత్యేకంగా జూపేటలో కూడా మా దగ్గర డ్రైవర్గా పనిచేసేట పోయి పోయిండు మందు కోసం పోయి కూడా వాపసు మళ్ళీ వచ్చేసి ఇక్కడ మందు స్టాక్ లేదు సార్ నేను వాపసు వస్తున్నాను చెప్పడం ఎంత దురదృష్టమని అంటే పరిపాలనలో ఈ చేత ప్రభుత్వం మరి ప్రజల కోసం కానీ రైతుల కోసం కానీ పరిపాలనలో మరి ముందు చూపుతోని ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే తరంలో మరి పక్కాగా బీరాజ్ బీఆర్ఎస్ పార్టీ గెలుపుతు గెలుచుకుంటూ మరొక్కసారి మూడోసారి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని కోరుకుంటూ అదేవిధంగా మరి కేటీఆర్ గారికి మళ్ళీ మరొక్కసారి అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటారు